వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఇక ఇప్పుడు కుజుడి కారణంగా పలు రాశుల వారికి మంచి జరుగుతుంది. ఆ రాశులు ఏమిటి, ఆ రాశుల వల్ల దశ ఎలా తిరుగుతుందో ఇప్పుడు చూద్దాం. తొమ్మిది గ్రహాలలో కుజుడు ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలు, పట్టుదల, బలానికి మూలం. కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి తన స్థానాన్ని మార్చగలడు. కుజ సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. రెండు వేల ఇరవై ఐదవలో అనేక ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మారుస్తాయి. ఇది మనిషి జీవితంపై భారీ ప్రభావాన్ని కలిగిస్తుంది. అయితే కుజుడు మేషం వృశ్చిక రాశికి అధిపతి. ప్రస్తుతం కర్కాటకంలోని సంచరిస్తున్న కుజుడు తిరోగమన స్థితిలో ఉన్నాడు. ఇంకొన్ని రోజులలో మిథున రాశిలో కుజుడు ప్రత్యక్ష సంచారం చేస్తాడు. కుజుడి సంచారం కొన్ని రాశులకు యోగాన్ని ఇస్తుంది. ఆ రాశులు ఏంటో చూద్దాం. వీటిలో మొదటిది మేషరాశి. కుజ సంచారం వల్ల మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. తులారాశి. కుజ సంచారం వల్ల కార్యాలయంలో మీ సంతోషం పెరుగుతుంది. పై అధికారులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. మీరు కోరుకున్న ఏ కోరికలైనా సరే నెరవేరుతాయి. కుజుడి వల్ల అదృష్టం పొందిన ఇంకొక రాశి సింహరాశి. కుజ సంచారం వల్ల మీకు శుభవార్తలు అందుతాయి. అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది. వీరు చాలా డబ్బు సంపాదించే అవకాశం ఉంది. అయితే వీరు దేవుడిపై నమ్మకం ఉంచి భక్తి శ్రద్ధలతో ఉంటే వీరికి అన్నీ మంచిగా జరుగుతాయి. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.